బిగ్ బాస్ హౌస్లో ticket to finale race ఎంతో ఆసక్తిగా మారింది. అయితే ఉన్న 8 మంది కంటెస్టెంట్స్లో అలా దిగుతూ దిగుతూ ఆఖరికి ఇద్దరు మాత్రమే మిగిలారు. వాళ్ళే అమర్దీప్, అర్జున్ అంబటి. వీరిద్దరి మధ్యన పోటాపోటీ ఎంతో గట్టిగా జరిగింది. అమర్దీప్ అయితే ఇప్పటికొచ్చి ఒకసారి కూడా కెప్టెన్ కాలేకపోయినందుకు, ఆ కెప్టెన్ బ్యాండ్ని తన ఇంట్లో కూడా గుర్తుగా పెట్టుకోవడానికి లేకపోయినందుకు, అయితే ticket to finale race ఎలా అయినా గెలవాలని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసుకొని కాయిన్స్ అందుకోవడమే కాదు, టాస్క్లో కూడా ఎంతో చురుకుగా అలానే తనకి నచ్చిన విధంగా అయితే ఆట ఆడుతూ వచ్చాడు. అయినప్పటికీ ఫైనల్గా అర్జున్ అంబటితో ఆటాడి ఓడిపోవడం జరిగింది. ఈసారి టాప్ 5 కంటెస్టెంట్స్లో ticket to finale రేస్ని సంపాదించుకొని ఇప్పుడు టాప్ 5 కంటెస్టెంట్స్లో ఒకరుగా అయితే అర్జున్ అంబటి తన ముద్రని సాధించుకున్నాడు. అయితే ఇప్పటికే ఒకరు టాప్ 5 అయిపోవడంతో మిగతా స్పై బ్యాచ్ కూడా టాప్ 5 కంటెస్టెంట్స్లో ఒకరుగా ఉండి, ఇక అమర్దీప్ కూడా టాప్ 5లో ఉన్నట్లయితే మిగతా ముగ్గురు అయిన గౌతమ్, ప్రియాంక, శోభా శెట్టిలు ఎలిమినేట్ అవ్వక తప్పదు. ఖచ్చితంగా టాప్ 5 మాత్రమే ఉందని క్లారిటీగా ఉంటే.